Cell silence పెట్టు, సైలెంట్ సెల్లు.
12,000 ఇస్తానని చెప్పి 6,000 ఇచ్చి అందరు తిట్టేటప్పటికి 1,500.
కేంద్రం.
ఈ నెల 8, 9, 10 తారీఖుల్లో రాజమండ్రిలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏఐకేఎస్ రాష్ట్ర 18వ మహాసభలు చాలా ఘనంగా జరిగాయి. ఈ మహాసభల్లో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన అనేక తీర్మానాలను చేయడం జరిగింది. అందులో ప్రధానంగా 35 తీర్మానాలను రాష్ట్ర మహాసభలు 3 రోజుల పాటు చర్చలు చేసి ఆమోదించి భవిష్యత్ పోరాట కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ మహాసభల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నేతలు ఏకగ్రీవంగా నన్ను రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు ముందు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి అందరికీ కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. రాష్ట్రంలో వ్యవసాయాన్ని పండుగ చేస్తానని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగాన్ని అన్ని విధాలా ఆదుకొని వ్యవసాయ రంగంలో ఉత్పత్తిని పెంచి రాష్ట్ర ఆర్థికాభివృద్ధిలో వారిని భాగస్వాములు చేస్తానని చెప్పి ప్రకటించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వ్యవసాయ రంగంలో రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి, వారి బాధల గురించి సరిగా పట్టించుకునేటువంటి పరిస్థితి రాష్ట్రంలో లేనటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. మాట మాట్లాడితే నాది రైతు ప్రభుత్వం, నేను రైతు ప్రేమికుడిని చెప్పి ప్రకటిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము అడుగుతూ ఉన్నాం. మీరు అధికారంలోకి వచ్చినటువంటి ఈ 4 సంవత్సరాల 9 మాసాల కాలంలో ఈ రాష్ట్రంలో రైతాంగం దాదాపు 1,00,000 పైచిలుకు మంది ఆత్మహత్యలు చేసుకొని మరి కొన్ని లక్షల మంది వ్యవసాయ పంట పొలాలను వదిలి ఇతరేతర వృత్తుల్లోకి పోతే మరి దాన్ని నివారించడానికి మీరు ఏమి చర్యలు తీసుకున్నారని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అంతేకాకుండా ఆర్బీకే కేంద్రాలు పెట్టి రైతులకు బలమైనటువంటి భరోసా మేము ఇస్తున్నామని చెప్పి వైసీపీ రంగులు వేసుకొని లోకల్గా ఉన్నటువంటి నాయకత్వాల కాంట్రాక్టులు ఇచ్చారే తప్పితే ఆర్బీకే కేంద్రాల ద్వారా రైతులకు అందాల్సినటువంటి ఎరువులు కానీ, పురుగుల మందులు కానీ, ఇత్తనాలు కానీ నిజమైనటువంటి లబ్ధిదారులకు అందుతూ ఉన్నాయా? లేదా వ్యవసాయ కమిటీల పేరుతో మీ అనుంగులు మొత్తం వాటిని తరుగు పేరుతో రైతాంగాన్ని దోపిడీ చేస్తున్నారనే అంశాన్ని మీ దృష్టికి రావడం లేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మేము అడుగుతూ ఉన్నాం. మరి అంతేకాకుండా వ్యవసాయంలో మంచి ప్రాధాన్యత కల్పించడానికి, వ్యవసాయదారులను ప్రోత్సహించడానికి ఫ్లింకరింగ్ వ్యవసాయం అనేటువంటి పేరుతో వారికి పనిముట్లను, యంత్రాలను అన్నిటినీ సరఫరా చేస్తారని చెప్పేసి ప్రకటించి వాటిపైన ఇచ్చేటువంటి రాయితీలన్నీ కూడా రద్దు చేసి రైతాంగం యొక్క వెన్నుముక విరుస్తున్నటువంటిది వైసీపీ ప్రభుత్వం కాదా? మరి దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు ఏమి సమాధానం ఈ రాష్ట్రంలో 100కి 75% ఉన్నటువంటి రైతాంగానికి ఏం చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. మరి అంతేకాకుండా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము రైతాంగాన్ని ఆదుకోవడానికి రైతు భరోసా కింద దాదాపు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రైతాంగం పెద్ద ఎత్తున ఆందోళన చేసి కొట్లాడగా కొట్లాడగా 7,500 రూపాయలు వారి ముఖాన కొట్టి అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మరొక 6,000 రూపాయలను కలిపి 13,500 రూపాయలు నేనే ఇస్తున్నా అని చెప్పేసేటువంటి ఒక ఫోజు కొట్టడం తప్ప నిజంగా రైతాంగానికి మీరు ఈ యొక్క ఆర్బీకేల ద్వారా కానీ లేదా రైతు భరోసా ఇవ్వడంలో కానీ మీరు పూర్తిగా వైఫల్యం చెందారు. ఇది వాస్తవం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అడుగుతున్నాం. రాష్ట్రంలో ఒకవైపున కరువు వచ్చింది, 19 జిల్లాల్లో కరువు విలయతాండవం చేస్తూ ఉంది. దాదాపు 477 మండలాల్లో కరువు వచ్చిందని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులే వారి గణాంకాల ద్వారా వివరిస్తూ ఉంటే మీరు 103 మండలాల్లో కరువు వచ్చింది, 7 జిల్లాల్లో మాత్రమే కరువు వచ్చిందని చెప్పి చిలకల పలుకులు పలికి అబద్ధాలతో రైతాంగాన్ని మరింత పెద్ద ఎత్తున మోసం చేస్తున్నటువంటి అంశాన్ని ఈ రాష్ట్ర రైతాంగం గుర్తిస్తూ ఉంది. ప్రత్యేకించి KADAPA జిల్లాలో 38 మండలాలు ఉంటే ఈ KADAPA జిల్లా వ్యాపితంగా కరువు వచ్చి కనీసం ఒక పిడికెడు ఇత్తనాలు కూడా భూమిలో వేయనటువంటి వేల ఎకరాలు ఈరోజు కళ్ళ ముందు దర్శనమిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కరువు ప్రాంతంగా ప్రకటించడానికి కూడా మీకు కనికరం లేకపోతే ఏ విధంగా ఈ రైతాంగం ఈ దేశ ఉత్పత్తిలో భాగస్వాములు కావాలి, ఈ దేశ ప్రజానికానికి తిండి ఎలా పెట్టాలని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు నేను కూడా వ్యవసాయాన్ని, ప్రాజెక్టులను అన్నిటిని కూడా అనుసంధానం చేస్తా, వ్యవసాయ రంగంలో చాలా మార్పులు తీసుకొని వస్తా అని చెప్పి ప్రకటించినటువంటి నరేంద్ర మోడీ గారిని ఈ దేశ రైతాంగం సరిహద్దులు దాటి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి 700 మంది పైచిలుకు రైతులు ఆ ఉద్యమం సందర్భంగా వారు చనిపోయి అలాంటి పోరాటాలు నిర్వహించి స్వామినాథన్ కమిషన్ను, ఆ యొక్క కమిషన్ చెప్పినటువంటి విలువైన సూచనలు అమలు చేయడం ద్వారా ఈ దేశ రైతాంగాన్ని ఆదుకోమని చెప్పితే దాన్ని గాలికి వదిలేస్తే దాదాపు 3.5 లక్షల మంది ఈ దేశంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే మరొక 4 నుంచి 5 లక్షల మంది మొత్తం వ్యవసాయాన్ని వదిలేసి పారిపోయేటువంటి స్థితి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కానీ అయినా నరేంద్ర మోడీ గారు కార్పొరేట్లకు, వారి సిండికేట్లకు కొమ్ము కాస్తా ఉన్నాడు తప్పితే వ్యవసాయదారులను ఆదుకోవడానికి కావాల్సినటువంటి ఏ ఒక్క ప్రయత్నం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరగలేదన్నటువంటిది ఇది వాస్తవం. మరి కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టులు నిర్లక్ష్యం చేస్తూ ఉంది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టులు నిర్లక్ష్యం చేస్తూ ఉంది. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నీటిపారుదల ప్రాజెక్టులు అన్నింటినీ పరిపూర్తి చేస్తాను, వ్యవసాయానికి 3 పంటలకు నీళ్లు అందిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రవేశపెట్టినటువంటి 2,50,000 కోట్ల పైచిలుకు బడ్జెట్లో మీరు కేవలం నీటిపారుదల రంగానికి మీరు కేటాయించిన బడ్జెట్లో 5% నిధులు ఏమైనా కూడా మీరు ఖర్చు చేశారా? ఖర్చు చేసింటే ఏ ఏ ప్రాజెక్టుకు ఎంత ఖర్చు చేశారో చెప్పమని ఈరోజు అడుగుతూ ఉన్నాం. ఎక్కడికో దూరంగా పోవాల్సిన అవసరం లేదు. ఈ KADAPA జిల్లాలో ఉన్నటువంటి గండికోట ప్రాజెక్టు పరిధిలో ఉన్నటువంటి వామికొండ కానీ, సర్వరాచారు కానీ, అదేవిధంగా మైదుకూరు దగ్గరటువంటి అక్కడ ఒక ప్రాజెక్టు ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ప్రాజెక్టు ఒకదాన్ని 2.98 టీఎంసీలతో దానికి నిర్మాణానికి శంకుస్థాపన చేస్తే 5 సంవత్సరాల కాలంగా ఒక్క అంగుళం కూడా ముందుకు పోనటువంటి పరిస్థితి. బ్రహ్మసాగరం కింద పిల్ల కాలువలు పూర్తి కానటువంటి పరిస్థితి. అదేవిధంగా పక్కన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి వెలుగోడు ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ వెలుగొండ ప్రాజెక్టు కానీ వెలుగోడు ప్రాజెక్టు కానీ ఏ ఒక్కటి పూర్తి కానటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో దాపురించినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొని వస్తున్నటువంటి ఈ యొక్క వ్యవసాయాన్ని కార్పొరేట్ శక్తులకు అప్పగించాలనేటువంటి ఈ దుర్మార్గమైనటువంటి వైఖరి పైన భవిష్యత్తులో మరింత పెద్ద పోరాటాలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రతినబూనింది. రైతాంగం తమ హక్కుల సాధన కోసం పోరాటాల ద్వారా మనం అందరం కూడా సాధించుకోవాలని చెప్పి రైతాంగానికి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.